రాజీవ్ హత్య కేసులో మనుని పోలీసులు స్టేషన్కి తీసుకువెళ్ళిపోతారు. ఇంకా ఏం చేయాలో అర్థం కాక అనుపమ బాధపడుతూ ఉంటుంది. అనుపమ, మనుకేం కాదు, మనుని ఎలా అయినా తీసుకొచ్చే బాధ్యత నాది అని అంటాడు మహేంద్ర. దేవయాని తన మాటలతో అనుపమని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఇంకా ఆ మాటలు విని ఫణీంద్ర, ఏంటి దేవయాని, అసలే అనుపమ తన కొడుకుని అరెస్ట్ చేశారని ఎంతో బాధపడుతూ ఉంటే నీ మాటలతో అనుపమని ఇంకా బాధ పెడుతున్నావు. అసలు నీకు బుర్ర అనేది పనిచేయదా? ఎప్పుడు ఏం మాట్లాడాలో తెలియదా? నడువు ఇంటికి వెళ్దాము అని అంటాడు ఫణీంద్ర. అది కాదండి, నేనేమన్నాను, ఉన్నదే కదా అన్నాను అని అంటుంది దేవయాని. చిచ్చి, నిన్ను మార్చడం నా వల్ల కాదు, నువ్వు మారతావు అనుకోవడం కూడా నా తప్పే. మీరు రారు అంటే నేనే బలవంతంగా తీసుకొచ్చాను, మిమ్మల్ని అక్కడే వదిలేసి రావాల్సింది, మీరు రాకుండా ఉంటేనే బాగుండేదేమో అని అంటాడు ఫణీంద్ర. ఏంటండి అలా అంటారు, ఇప్పుడు నేనేమన్నానని అని అంటుంది దేవయాని. నోరు మూసుకుని కారులో కూర్చో అని అంటాడు ఫణీంద్ర. ఇంకా దేవయాని ఏం మాట్లాడకుండా వెళ్ళి కారులో కూర్చుంటుంది. శైలేంద్ర, ధరణి కూడా వెళ్ళి కారులో కూర్చుంటారు. ఫణీంద్ర అనుపమ వస్తారా ఇద్దరి దగ్గరికి వచ్చి, అమ్మ వస్తారా, అనుపమని జాగ్రత్తగా చూసుకో, అనుపమ నువ్వేం బాధపడకు, టెన్షన్ పడకు, నేను మహేంద్ర ఉన్నాం కదా, మేమిద్దరం మనుని ఎలా అయినా బయటకు తీసుకొచ్చే ఏర్పాట్లు చేస్తాము అని అంటాడు ఫణీంద్ర. సరే సార్, మీరు ఇంటికి వెళ్ళండి అని అంటుంది వస్తారా. మహేంద్ర, నువ్వు ఏం జరిగింది అనేది నాకు ఫాలో అప్ చేస్తూ ఉండు అని అంటాడు ఫణీంద్ర. సరే అన్నయ్య అని అంటాడు మహేంద్ర. ఇంకా ఫణీంద్ర వాళ్ళని తీసుకుని ఇంటికి వెళ్ళిపోతాడు. అనుపమ, నువ్వేం కంగారు పడకు, లాయర్తో మాట్లాడాను, లాయర్ వస్తున్నారు, లాయర్ వచ్చిన తర్వాత లాయర్ గారు నేను ఇద్దరం కలిసి స్టేషన్కి వెళ్తాము అని అంటాడు మహేంద్ర. మావయ్య నేను కూడా వస్తాను అని అంటుంది వస్తారా. వద్దమ్మా, నువ్వు అనుపమ ఇంటి దగ్గరే ఉండండి అని అంటాడు మహేంద్ర. లేదు మావయ్య, ఇదేదో నాకు చాలా విచిత్రంగా అనిపిస్తుంది, రాజీవ్ బావని హత్య చేయడం ఏంటి? అసలు రాజీవ్ బావ ఎక్కడున్నాడో కనుక్కొని రాజీవ్ బావని తీసుకువస్తే ఈ సమస్యకి పరిష్కారం దొరుకుతుంది అని అంటుంది వస్తారా. నాకెందుకో ఇది ఆ రాజీవ్ శైలేంద్ర ఇద్దరూ కలిసి ఆడుతున్న డ్రామాలా అనిపిస్తుందమ్మా అని అంటాడు మహేంద్ర. అవును మావయ్య, అసలు ఏం జరిగిందో తెలుసుకుని సాక్ష్యాలను సంపాదించగలిగితే మను గారు ఈజీగా బయటకు రావచ్చు అని అంటుంది వస్తారా. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత దేవయాని శైలేంద్ర ఇద్దరు చాలా హ్యాపీగా ఉంటారు. దేవయాని శైలేంద్రతో, నాన్న శైలేంద్ర, అసలు ఏం ప్లాన్ చేసావు నాన్న? రాజీవ్ని హత్య చేయడం ఏంటి? అసలు నాకేమీ అర్థం కావట్లేదు. రాజీవ్ ఎక్కడున్నాడు, ఎలా ఉన్నాడు, అసలు ఏం చేసావు నాన్న? పోలీసులు వచ్చి ఈ దత్తత కార్యక్రమాన్ని ఆపడం ఏంటి? నాకేమీ అర్థం కావట్లేదు. ఏదేమైతేనే మనం అనుకున్నది జరిగింది. దత్తత కార్యక్రమం జరగకూడదు అనుకున్నాము, మన కల నెరవేరింది. కానీ అసలు రాజీవ్ని హత్య చేయడం ఏంటి నాన్న?
అంటే ఇదంతా నీ ప్లానేనా అని అంటుంది దేవయాని. మమ్మీ, నీకు మొన్నే ఒక విషయం చెప్పాను, మర్చిపోయావా? డిఆర్ఎస్, దేవయాని, రాజీవ్, శైలేంద్ర ఈ ముగ్గురిలో ఆర్ అవసరం మనకి లేదు, రాజీవ్ అవసరం మనకి లేదు అని చెప్పాను కదా అని అంటాడు శైలేంద్ర. అంటే ఏంటి నాన్న, ఈ హత్య నువ్వే చేసావా అని అంటుంది దేవయాని ఆశ్చర్యంగా. శైలేంద్ర నవ్వుతూ ఉంటాడు. ఏంట్రా నాన్న, అసలు ఏం చేసావు, రాజీవ్ని చంపేశావా అని అంటుంది దేవయాని ఆందోళనగా. ఏంటి మామ్, ఎందుకంత భయపడుతున్నావు అని అంటాడు శైలేంద్ర నవ్వుతూ. అరే అదేంట్రా, వాడు మనతో పాటు విలన్, వాడిని చంపడం ఏంట్రా నువ్వు అని అంటుంది దేవయాని. మమ్మీ, ఒకసారి నేను చెప్పేది జాగ్రత్తగా విను. మనకి ప్రతి విషయంలో అడ్డుపడేది ఎవరు? ఆ మనుగాడు. కాలేజ్ మనకి దక్కకుండా చేయాలి అనుకున్నది ఎవరు? ఆ మనుగాడు. ఆ మనుగాడిని మనం డైరెక్ట్గా ఎదుర్కోలేకపోతున్నాము, వాడిని ఏమీ చేయలేకపోతున్నాము. కాబట్టి ఇలా రాజీవ్ని చంపేసి ఆ నేరాన్ని మనుగాడి మీద వేసేస్తే ఆ మనుగాడు జైలుకి వెళ్తాడు. వాడు శాశ్వతంగా జైల్లోనే ఉంటాడు, వాడు బయటకు రాడు. కాబట్టి ఇంకా వాడి వల్ల మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఆ మనుగాడి మీద గెలవాలి అంటే రాజీవ్ని చంపక తప్పలేదు. అందుకే రాజీవ్ని నేనే చంపేసి ఆ నేరాన్ని మను మీద వేసేసాను అని అంటాడు శైలేంద్ర. ఇంకా దేవయాని చాలా ఆశ్చర్యపోతుంది. రే ఏంట్రా ఇది, ఇలా చేసావు అని అంటుంది. భయపడకు మామ్, రాజీవ్ని కాల్చిన బుల్లెట్లు కూడా మనవి కావు, ఆ మనుగాడివే అని అంటాడు శైలేంద్ర. అసలు ఆ మనుగాడు బుల్లెట్లు నీ దగ్గరికి ఎలా వచ్చాయిరా అని అంటుంది దేవయాని. అసలు ఏం జరిగిందంటే మనుని చంపాలి అని రాజీవ్ నేను నిశ్చయించుకున్నాము. రాజీవ్ మనుని కలిశాడు, గన్ గురిపెట్టాడు, కానీ అది మిస్ అయ్యింది. మను గన్ తీసి రాజీవ్కి గురిపెట్టాడు. రాజీవ్ అక్కడి నుంచి తప్పించుకుని పారిపోయాడు. తర్వాత నాకు కాల్ చేశాడు, నేను వస్తున్నాను అక్కడే ఉండమని చెప్పాను. ఇంకా నేను వెళ్తూ ఉండగా మను ఒక చోట కార్ ఆఫ్ చేసి దేని గురించో బాగా ఆలోచిస్తున్నాడు. నేను దగ్గరికి వెళ్ళినా సరే నన్ను పట్టించుకోలేదు. అదే సమయంలో కారు పైన గన్ పెట్టి ఉంది. ఇంకా ఆ గన్ని నెమ్మదిగా చేతిలోకి తీసుకున్నాను. అయినా సరే మను నా వంక కూడా చూడట్లేదు. దేని గురించో బహుశా దత్తత గురించి బాగా డిప్రెషన్లోకి వెళ్ళి ఆలోచిస్తున్నట్టున్నాడు. అందుకే ఇంకా ఇవి నాకు ఎప్పటికైనా ఉపయోగపడతాయి అని మను గన్లో నుంచి 2 బుల్లెట్స్ తీసేశాను అని అంటాడు శైలేంద్ర. బుల్లెట్స్ తీస్తే తీసావు కానీ అసలు ఆ రాజీవ్ని ఎందుకు చంపావురా అని అంటుంది దేవయాని.
మరేం చేయను మామ్, ఇంతకన్నా వేరే దారి కనిపించలేదు నాకు. అందుకే ఆ రాజీవ్ చనిపోతే ఇటు మను కూడా జైల్లోకి వెళ్తాడు. ఇంకా నాకు అడ్డెవరూ ఉండరు. ఆ వసుధార నన్నేమీ చేయలేదు. కాలేజ్ని ఈజీగా నా సొంతం చేసుకోవచ్చు. రాజీవ్కి కూడా నేను ఇదే విషయాన్ని చెప్పి సారీ చెప్పి మరీ షూట్ చేశాను మామ్ అని అంటాడు శైలేంద్ర. రే ఏంట్రా అని అంటుంది దేవయాని. అవును మామ్, పాపం రాజు చాలా బ్రతిమాలాడు. బ్రో షూట్ చేయకు బ్రో, ప్లీజ్ బ్రో, నేను మీ వాడినే కదా, నన్ను చంపకు బ్రో అని చాలా బ్రతిమాలాడు. కానీ నేను ఎండి సీట్ కోసం ఎంతటికైనా తెగిస్తాను అని నీకు తెలుసు కదా మామ్, అందుకే ఇలా అయినా సరే ఆ మనుగడు పీడ విరుగుడవుతుంది అని రాజీవ్ని చంపక తప్పలేదు, షూట్ చేసేసాను మామ్ అని అంటాడు శైలేంద్ర. సర్లే, ప్రస్తుతానికి కాలేజీని మనం సొంతం చేసుకోవడానికి ఏ అడ్డు లేకుండా పోయింది, కానీ నువ్వు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండరా, ఇన్వెస్టిగేషన్లో ఏమీ దొరకకుండా జాగ్రత్త పడు అని అంటుంది దేవయాని. నీకేం ప్రాబ్లం లేదు మామ్, అదంతా మనుగాడి మీదకే వెళ్ళిపోతుంది, మన మీదకి అస్సలు రాదు అని అంటాడు శైలేంద్ర. అన్ని రోజులు ఒకేలా ఉండవు, ఇప్పటి వరకు తప్పించుకున్నాము అని ఇక ముందు కూడా తప్పించుకుంటాము అని గ్యారంటీ లేదు, ఎందుకైనా మంచిది జాగ్రత్తగా ఉండడం బెటరు అని అంటుంది దేవయాని. సరే మామ్, జాగ్రత్తగానే ఉంటాను, నువ్వేం టెన్షన్ పడకు అని అంటాడు శైలేంద్ర. దేవయాని శైలేంద్ర వీళ్ళిద్దరూ మాట్లాడుకున్నది మొత్తం వాళ్ళకు తెలియకుండా ధరణి రికార్డ్ చేస్తుంది. ఎంత పని జరిగింది అసలు, వీళ్ళు అసలు మనుషులేనా? రాజుని చంపేశారా ఎండి సీట్ కోసం? పాపం మనుని అన్యాయంగా ఇరికించేశారు. వీళ్ళ పాపాలకి అంతమే లేకుండా పోతుంది, వీళ్ళకి శిక్షలే లేవా? చిచ్చి, మనిషి రూపంలో ఉన్న మానవ మృగాలు వీళ్ళు, అసలు మనుషుల్ని చంపడం ఏంటో అని రికార్డ్ చేసి ఆ కెమెరా పట్టుకుని అక్కడి నుండి వెళ్ళిపోతుంది ధరణి. శైలేంద్ర షూట్ చేసేసరికి రాజు కింద పడిపోతాడు. రాజు చనిపోయాడేమో అనుకుని శైలేంద్ర వెళ్ళిపోతాడు. అటుగా వెళ్తున్న ఒక వ్యక్తి రాజీవ్ దగ్గరికి వచ్చి, సార్ మీకేమైంది, లేవండి లేవండి అని లేపుతూ ఉంటే రాజీవ్ లేవడు. ఇంకా ఇటు తిరిగి తిప్పి చూసేసరికి రాజు. ఇంకా ఆ వ్యక్తి ఆశ్చర్యపోయి గబగబా హాస్పిటల్కి తీసుకువెళ్తాడు. హాస్పిటల్కి తీసుకువెళ్తూ ఉంటే రాజు ఇంకా స్పృహలోకి వస్తూ ఉంటాడు, స్పృహ కోల్పోతూ ఉంటాడు. అలా కళ్ళు తెరుస్తూ మూస్తూ ఆ వ్యక్తిని చూస్తాడు. ఇంకా చాలా షాక్ అయిపోతాడు ఆ వ్యక్తిని చూసి. మాట్లాడాలి అనుకుంటాడు కానీ రాజీవ్ మాట్లాడలేకపోతూ ఉంటాడు. రాజీవ్ నీకేమీ కాదు, నీకేమీ కాదు, హాస్పిటల్కి తీసుకువెళ్తున్నాను ఇప్పుడే అని ఇంకా గబగబా డ్రైవ్ చేసుకుంటూ హాస్పిటల్కి తీసుకువెళ్తాడు. హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇప్పిస్తాడు. ఇంకా ఎమర్జెన్సీ కేసు కాబట్టి డాక్టర్స్ ట్రీట్మెంట్ చేసి బుల్లెట్లను తీసివేస్తాడు. రాజీవ్కి ట్రీట్మెంట్ చేశాక రాజీవ్ కొంచెం కోలుకుంటాడు. రాజు బెడ్ పైన కూర్చుని ఉంటాడు. ఇంకా కాపాడిన వ్యక్తి రాజీవ్ దగ్గరికి వస్తాడు.
రాజీవ్, అసలు నిన్నెవరు షూట్ చేశారు? అసలు నిన్ను చంపవలసిన అవసరం ఎవరికి ఉంది అని అంటాడు ఆ వ్యక్తి. రాజీవ్ ఆ వ్యక్తి కళ్ళలోకి సూటిగా చూస్తాడు. అతను ఎవరో కాదు, రిషి. ఇంకా రాజీవ్ రిషిని చూస్తూ, రిషి, నేను చాలా తప్పులు చేశాను, వసుని చాలా ఇబ్బంది పెట్టాను, నన్ను క్షమిస్తావు కదూ అని అంటాడు. ఇప్పుడు అవన్నీ ఎందుకు రాజు, అసలు నిన్నెవరు చంపబోయారు, అసలు నువ్వు అలా రోడ్డుపైన పడిపోవడం ఏంటి అని అంటాడు రిషి. అసలు ఏం జరిగిందంటే అని జరిగిన స్టోరీ మొత్తం రిషికి చెప్పేస్తాడు రాజీవ్. ఏంటి రాజీవ్, ఇంత జరిగిందా అని అంటాడు రిషి ఆశ్చర్యంగా. అవును రిషి, ఇప్పుడు నన్ను చంపి ఆ నేరాన్ని మను మీద వేసి కాలేజ్ని ఎలా అయినా సరే తన సొంతం చేసుకోవాలి అనే ప్లాన్లో శైలేంద్ర ఉన్నాడు. ఇప్పటి వరకు నేను వాళ్ళతో చేతులు కలిపి వాళ్ళకు చాలానే చేశాను, కానీ ఆ విశ్వాసం కూడా లేకుండా నన్నే చంపాలి అని అనుకున్నాడు ఆ శైలేంద్ర. సమయానికి నువ్వు దేవుళ్ళ వచ్చి నా ప్రాణాన్ని కాపాడావు. అదే నువ్వు రాకుంటే నేను చనిపోయేవాడినే, నన్ను ఎవరూ పట్టించుకోకుండా అలా వదిలేసేవాళ్లే, నేను ఈ పాటికి చనిపోయేవాడినే. నా ప్రాణాన్ని కాపాడిన దేవుడు రిషి నువ్వు అని అంటాడు రాజీవ్. ఇప్పటి వరకు నేను చెడుగా ఆలోచిస్తూ చెడ్డ పనులు చేస్తూ చెడ్డ వాళ్ళతో చేతులు కలిపి చాలా చేశాను. కానీ ఇప్పుడు నేను నా ప్రాణాలని కాపాడిన నా దేవుడి కోసం నేను ఏమైనా చేయడానికి రెడీ. చెప్పు రిషి, నీకోసం నన్ను ఏం చేయమంటావు? నీకోసం ఏం చేయడానికైనా నేను సిద్ధంగా ఉన్నాను అని అంటాడు రాజీవ్. సమయం వచ్చినప్పుడు ఏం చేయాలో చెప్తాను, నువ్వు ప్రస్తుతానికి రెస్ట్ తీసుకో. ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి, అలాగే వాళ్ళకి ఎలా బుద్ధి చెప్పాలో నాకు తెలుసు. ముందు వెళ్ళి నేను మనుని కాపాడతాను అని అంటాడు రిషి. సరే రిషి అని అంటాడు రాజీవ్. మనుని కాపాడడానికి, మనుని బయటకు తీసుకురావడానికి రిషి స్టేషన్కి వెళ్తాడు. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thanks for watching. Bye bye.